విశ్వానికి అధిపతి, అందరి ప్రభువులకు ప్రభు, దయా మరియు క్షమాపణ యొక్క తండ్రి, మా ఎలోహిం మరియు మా పితరుల ఎలోహిం, మీరు మీ ధర్మశాస్త్రానికి మరియు మీ పవిత్ర పనికి మమ్మల్ని దగ్గరగా తీసుకువచ్చినందుకు మరియు మీ పవిత్ర ధర్మశాస్త్ర రహస్యాలలో పాల్గొనడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు మేము మీకు వంగి మోకరిల్లడం ద్వారా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మీరు మాకు ఇంత గొప్ప అనుగ్రహం ఇవ్వడానికి మేము ఎంత అర్హులం. అందుకే మీరు మా పాపాలన్నింటినీ క్షమించాలని మరియు అవి మీకు మరియు మాకు మధ్య విభజనను తీసుకురాకూడదని మేము మీ ముందు వేడుకుంటున్నాము. మా ఎలోహిం, మా పితరుల ఎలోహిం, నీ ముందు నీ చిత్తం ఏమిటంటే మా హృదయాలను మేల్కొల్పి నిన్ను ప్రేమించడానికి మరియు గౌరవించడానికి సిద్ధం చేయుము. మా మాటలను విని మా మూసిన హృదయాన్ని నీ ధర్మశాస్త్ర రహస్య అధ్యయనాలకు తెరచుము మరియు మా అధ్యయనం నీ గౌరవ స్థానం ముందు తీపి ధూమం యొక్క సువాసనలాగా ఆహ్లాదకరంగా ఉండుము మరియు మా ఆత్మ యొక్క మూలం నుండి మా అందరికీ వెలుగును ప్రసరింపజేయుము. మరియు నీవు నీ జ్ఞానాన్ని ప్రపంచానికి వెల్లడించిన నీ పవిత్ర సేవకుల నిప్పు రవ్వలు ప్రకాశించునుగాక. వారి యోగ్యత, వారి తండ్రుల యోగ్యత, వారి ధర్మశాస్త్ర యోగ్యత మరియు పవిత్రత మన అధ్యయనం ద్వారా మనం తొట్టిల్లకుండా ఉండటానికి మనకు మద్దతిస్తాయి. మరియు వారి యోగ్యత ద్వారా మన అభ్యాసంలో మన కళ్ళను ప్రకాశవంతం చేయుము. ఇజ్రాయేలు మధుర గాయకుడు రాజ్ డేవిడ్ ఇలా అన్నాడు, నా కళ్ళు తెరవండి, తద్వారా నేను నీ ధర్మశాస్త్రం నుండి అద్భుతాలను చూస్తాను. కీర్తనలు 119:118. ఎందుకంటే ఎలోహిం తన నోటి నుండి జ్ఞానం మరియు అవగాహనను ఇస్తాడు. నా నోటి మాటలు మరియు నా హృదయ ఆలోచనలు ఎలోహిం నా బలము మరియు నా విమోచకుడా, నీ సన్నిధిని కృప పొందునుగాక. కీర్తనలు 19వ అధ్యాయం 15వ వచనం.